జై జగన్! జై జగన్! ఫ్యాన్ గుర్తుకే! ఫ్యాన్ గుర్తుకే! మన కార్యకర్తలను చెయ్యకండి. ఫ్యాన్ గుర్తుకే! సార్వత్రిక ఎన్నికల సందర్భముగా ఉలవిడి గ్రామకి ప్రచారానికి వచ్చిన నిమిత్తము ఈ సర్పంచ్ రామంజనయ్య గారికి, అదేవిధంగా వీరేష్ అన్నయ్య గారికి, ఉప సర్పంచ్ వీరేష్ గారికి, అదేవిధంగా ఎంపీపీ వీరేష్ అన్న గారికి, మరి రామలింగ గారికి, మా ఆయన అయినటువంటి కృష్ణమోహన్ గారికి, మరి మన వెంకటేష్ గారికి, మళ్ళీ మా అల్లబి గారికి, ఇంత గట్టిగా ప్రజల కోసము, నీళ్ళ కోసం అడిగినటువంటి మన అల్లబి గారికి, అదేవిధంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలకి, ఈ గ్రామ పెద్దలకి, అదేవిధంగా నా హాలుమత కురువ సమాజానికి, ముఖ్యంగా మా అక్క చెల్లెమ్మకి, ఈ ముద్దు బిడ్డలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. ఈరోజు టీడీపీ అభ్యర్థి పరంగా గుమ్మునూరు జయరాం గారు ప్రచారానికి రావడం జరిగింది. ఆయన అంటే మేము ఇంత ఎర్రని ఎండలో కూడా ఆరు మండలాలు వస్తారు మనకి. ఆరు మండలాల్లోన ప్రతి గ్రామానికి పోతే కూడా మళ్ళీ మన హొళగుంద మండలం అయితే కొద్దిగా పర్వాలేదు నీళ్లు, అదేవిధంగా దేవనకొండ మండలం ఒక పర్వాలేదు. ఆస్పరి మండలం పోతే అలో లక్ష్మణ అంటున్నారు నీళ్ళకి. అసలు మనం సినిమాలో చూస్తుంటాం ఎక్కడో దగ్గర, అటువంటి పరిస్థితి మన ఆలర్వి ఆస్పరి మండలంలో ఉంది. ఎక్కడే గాని ఒక చిన్న డెవలప్మెంట్ జరగలేదు ఎక్కడే గాని. కొన్ని ఊర్లు అయితే గిన అసలు మనం ఈ భారతదేశంలో ఉన్నామా లేకుంటే వేరే దేశంలో ఉన్నామా అనే పరిస్థితి తలపించింది. ఈ రోజు ఎక్స్ మినిస్టర్ గారు వచ్చారు, ప్రచారానికి వచ్చారంట. ఎక్కడ డెవలప్మెంట్ చేశారు? ఎక్కడ పోయినా ఆడవాళ్ళు అడిగినారు, మాకేం రోడ్డు వేసావా, కాలువలు వేసావా, ఏం వేసావని నువ్వు వచ్చి అడిగినావప్ప నువ్వు అని అడుగుతున్నారు. అప్పుడు మళ్ళీ గౌడ గారు అని అడిగినారు. ఆ అన్న ఏం చెప్పారు? నేను మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే గెలిపియండి, నేను రోడ్డు చేస్తాను, సూపర్ 6 ఉన్నాయి నా దగ్గర, సూపర్ 6 పథకాలన్నీ ఇస్తాను అని చెప్పి. అవి సూపర్ 6 పథకాలు కాదు, మనవన్నీ నవరత్నాలు ఏమున్నాయి కదా, సూపర్ డూపర్, సూపర్ డూపర్ ఉన్నాయి మా నవరత్నాలు, మాకు అవే చాలప్ప, మేము టీడీపీకి లేదు, ఓటు వేయడం లేదు, మేము ఆల్రెడీ 20 ఏళ్ళ నుంచి, 30 ఏళ్ళ నుంచి టీడీపీ జెండా మోసి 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 సాలైపోయింది. ఇప్పుడంతా జగనన్న పథకాలు మెచ్చి, ఈ రోజు విరూపాక్షన్న మంచితనాన్ని మెచ్చి మేమందరం అప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ చేరడం జరిగింది. మేమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఓటేస్తామని ప్రతి ఒక్కరు ఓటు అడుగుతుంటే చెప్తున్నారు అందరూ. అక్క చెల్లెమ్మలైతే అసలు అక్క చెల్లెమ్మల దగ్గర నిలబడి మాట్లాడలేకపోతున్నారు. డెవలప్మెంట్ శూన్యం ఉంది. మరి టీడీపీకి జాయిన్ అయినటువంటి గుమ్మునూరు గారు ఇప్పుడు ఏమని ఓటు అడగడానికి వచ్చారో మాకైతే అర్థం కావడం లేదు. కాబట్టి మీరంతా దృష్టిలో పెట్టుకోండి దీన్ని. ఈ రోజు మీరు వీరభద్ర గౌడ్ అన్నకి ఓటు వేస్తే ఖచ్చితంగా గుమ్మనూరు జయరాంకి ఓటు వేసినట్లే అని చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కడ డెవలప్మెంట్ శూన్యము. ఇక్కడంతా దండుకొని దండుకొని ఆ పక్క గుంటకల్కి పోయినారు, అంతే తప్పితే వేరే పని ఏం లేదు. ప్రజాసేవ చేయలేదు ఆయన. ఆయన సేవ ఆయన చేసుకొని, ఆయన సంపాదన ఆయన చేసుకొని మరి ఇంకొక దగ్గర ఎమ్మెల్యే కావడానికి పోయినాడు. కానీ ఈ అక్క చెల్లెమ్మల బాధ కానీ, రైతుల బాధ కానీ, పిల్లల బాధ కానీ, ఎటువంటి బాధలు మన ఆలూరు నియోజకవర్గానికి ఎటువంటి పని కానీ ఆయన చేసి ఎరగడు. పలాని పని నేను చేశాను, నా నుంచి నేను చేశాను, నేను జగనన్న పథకాలు చెప్తారు కానీ ఎక్కడన్నా పోతే నేను ఎమ్మెల్యేగా ఉన్నాను 5 ఏండ్లు, ఎమ్మెల్యేగా మినిస్టర్గా ఉన్నాను 5 ఏండ్లు, ఎక్కడైనా పలానా డెవలప్మెంట్ నేను చేశానని తల ఎత్తి అడిగిన దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఈసారి టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఓడిపోతాడని తెలుసుకొని మన జగనన్న వద్దబ్బా నువ్వు ఎంపీకి పో, నేను ఎమ్మెల్యేకి వేరే అభ్యర్థిని ఇస్తాను, దయచేసి నా మాట విను అంటే కూడా ఎటువంటి లెక్క చేయకుండా, ఏ మాట వినకుండా, లేదు నేను ఎమ్మెల్యేనే చేస్తానని చెప్పేసి పార్టీ చేంజ్ చేసి మళ్ళీ జనానికి పాలు, మళ్ళీ పార్టీకి పాలు తాగి రొమ్ములు గుద్ది వేరే పార్టీకి పోయినారు. ఈ రోజు ఆయన గురించి మనం చెప్పుకునే అవసరం లేదు, ఇవన్నీ జనం చెప్పే పనులు. కాబట్టి ఈ రోజు విరూపాక్షన్న ప్రతి కార్యకర్తలో ఒక కార్యకర్త అయి, ప్రతి రైతుకి ఒక రైతు బిడ్డ అయి, ప్రతి అక్క చెల్లెమ్మకి ఒక అన్న అయి, ప్రతి చిన్న చిన్న పిల్లలకి ఒక అన్నగా ఉండి నేను సపోర్ట్గా ఉంటాను. నా ఆలూరు నియోజకవర్గానికి, నా ప్రజాజనానికి నేను ఏం చేయాలో నేను జగనన్నని అడిగినాను ఆల్రెడీ. నా ఆలూరు నియోజకవర్గానికి నీళ్ళు అయితేనేమి, రోడ్లు అయితేనేమి నాకు ఖచ్చితంగా కావాలి సార్, నాకు ఎటువంటిది వద్దు, నాకు నా ఆలూరుకి ఒక డెవలప్మెంట్ ఒకటి ఇవ్వండి సార్ అని ఒకటికి 10 సార్లు అడగడం జరిగింది. కాబట్టి జగనన్న కూడా ఈ ఆలూరు నియోజకవర్గానికి ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతున్నాడు. కాబట్టి మీరందరూ ఈసారి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మన విరూపాక్షన్నని గెలిపించి రామయ్యన్నకి ఒక ఓటు వేసి 3వ నంబర్కి ఓటు వేసి సోమవారం రోజు మీరు ఎన్ని పనులున్నా ఎటువంటి సమస్యలున్నా కూడా ఓటు తప్పనిసరిగా వేసి మీ బంధువులు ఎవరైనా వేరే దగ్గరికి కూలికి పోయింటారు, మళ్ళీ వాళ్ళని కూడా పిలిపించి ఓటు వేపించి మన అభివృద్ధికి ఓటేసి ఖచ్చితంగా విరూపాక్షన్నని గెలిపించాలని సమక్షంలో తెలుపుతున్నాను. ఈ రోజు అమ్మ ఒడి అయితేనేమి, అవ్వ తాత పింఛన్ అయితేనేమి, మన పిల్లలకి భావి భవిష్యత్ తరాలకి నాడు నేడైతేనేమి, విద్యా దీవె అయితేనేమి, గోరు ముద్ద అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే సోమవారం కంటే ఇంకా ఎక్కువ వెళ్ళిపోతుంది.
ఈ రోజు సచివాలయ వ్యవస్థ అయితేనేమి, ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ అయితేనేమి, ఇది దేశం తిరిగి చూస్తా ఉంది. మన భారతదేశంలో ఎక్కడెక్కడ లేదు బంధువులారా, మీరు తెలుసుకోండి. ముఖ్యంగా అక్క చెల్లెమ్మకి చేయూత నేరుగా లీడర్లకి, ఇది లీడర్ల దగ్గర నుంచి, ఎమ్మెల్యే దగ్గర నుంచి వస్తే కొంచెం కొంచెం కట్ అయ్యి వస్తుంది. నా అక్క చెల్లెమ్మలు అందరూ బీద వాళ్ళకి అందాలని నేరుగా మీ అకౌంట్కి పంపిస్తున్నాడు 18,500. ఇప్పుడు మళ్ళీ అమౌంట్ ఎక్కువ చేసినాడు, నేరుగా అమ్మఒడి పిల్లలకి అకౌంట్కి వేస్తున్నాడు, మళ్ళీ ఎక్కువ చేసినారు. ఇప్పుడు అవ్వ తాతలకి నేరుగా ఇంటి ఇచ్చి వాళ్ళకి చేత అయినా కాకపోయినా, నడిసేకి వచ్చినా రాకపోయినా వాళ్ళు ఏలు ముద్ర తీసుకొని వాళ్ళ చేతిలో 3,000, 3,500 పెడుతున్నాడు. ఇప్పుడు ఇలాంటి వ్యవస్థ ఇంకా ముందుకు పోవాలంటే మనం జగనన్న గారికి ఒక ఓటు వేసి, ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు వేసి విరూపాక్షన్నని గెలిపించుకుంటే, విరూపాక్షన్న మన ఊరి దగ్గరికి వచ్చి, మన ఇంటి దగ్గరికి వచ్చి మనకి పని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మీరందరూ ఫ్యాన్ గుర్తుకి ఓటేయడానికి సిద్ధమా? ఫ్యాన్ గుర్తుకి ఓటేయడానికి సిద్ధమా? ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. ఈ రోజు మన కార్యకర్తలు ప్రతి పథకానికి ఇంటికి తీసుకొని పోయి వాలంటీర్ వ్యవస్థ పెట్టి తల ఎత్తుకొని అక్క చెల్లెమ్మలు కానీ, అవ్వ తాతలు కానీ, రైతులు కానీ తల ఎత్తుకొని ఓటు అడుగుతున్నారు. ఈ రోజు టీడీపీ వాళ్ళు ఏమని అడుగుతారు? ఏం చేసినామని అడుగుతారు ఓటు. కాబట్టి వాళ్ళ మాటలు ఏమి నమ్మద్దండి. వాళ్ళు వస్తే కొన్ని మాటలు చెప్తే అన్ని వినండి, ఏమిస్తే తీసుకోండి, ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అందరూ. ఫ్యాన్ గుర్తుకే.